భారతదేశంపై సుంకాలతో విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్ ఇప్పుడు మన భారతదేశానికి అమెరికా తరపు నుంచి రాయబారిని కొత్తగా సెర్గియో గోర్ని అయితే నియమించడం జరిగింది. ప్రస్తుతానికి 38 సంవత్సరాల సెర్గియో గోర్ వైట్ హౌస్లో పర్సనల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. ఇతనైతే ట్రంప్కి వీర విధేయుడు, ఇంకా చెప్పాలంటే ఒక అంధ భక్తుడు. అంటే ట్రంప్ కోసం పడి చచ్చిపోతాడు. మన ఎన్నికల్లో కూడా విపరీతంగా ట్రంప్కి అయితే సేవ చేశాడు. ట్రంప్ విజయం కోసం పాటుపడ్డాడు. అనేక మందిని ఆ ఓట్ల రూపంలో మార్చగలిగాడు. మన దగ్గర ఎలాగైతే వీర విధేయులు ఉంటారో అలాంటి వీర విధేయుడే ఈ సెర్గియో గోర్. ఇతడైతే 4000 మంది జాతీయ భక్తుల్ని, అంటే అమెరికా భక్తుల్ని ఎంపిక చేసి వైట్ హౌస్లో 95% ఉద్యోగాలుగా నియమించింది ఇతనేనంట. అంతేకాదు, ట్రంప్ రాసినటువంటి పుస్తకాలకి ప్రమోషన్ చేసింది కూడా ఇతనే. ఇలా ఎన్నో ఉద్యమాలకి, ట్రంప్ చేసినటువంటి ఉద్యమాలకి ప్రచారం చేసింది కూడా ఇతనేనంట. ఇప్పుడు ఇతన్ని భారతదేశానికి రాయబారిగా నియమించడమే కాకుండా దక్షిణాసియాకు కూడా ప్రత్యేక రాయబారిగా విధులు నిర్వహిస్తాడంటూ ట్రంప్ అయితే తన సోషల్ మీడియా వేదికగా, ట్రూత్ ఉంది కదా, దాని వేదికగా అయితే ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది.